TimesGuaranty Limited ఒక నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్ కంపెనీ. ఇది పబ్లిక్ డిపాజిట్స్ తీసుకోకుండా వాళ్ళ ఓన్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసి ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంది. అలాగే ఇది SEBI registered merchant bank కూడా. కంపెనీ వచ్చేసి 1989లో ప్రారంభమైంది. దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి టైమ్స్ గ్యారంటీ ఫినాన్స్ లిమిటెడ్. తర్వాత టైమ్స్ గ్యారంటీ లిమిటెడ్ గా మార్చారు. ఈ కంపెనీని Times of India group promote చేసింది. సో మరి ఇప్పుడు రీసెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. షార్ట్ టర్మ్ అనాలిసిస్ వచ్చేసరికి షేర్ ప్రైస్ లో ఇప్పుడు 175 నుంచి 177 రేంజ్ లో ఉంది. 6 నెలల్లో అప్రాక్సిమేట్ 11%కు పైగా రిటర్న్ వచ్చింది. అంటే సంవత్సరంలో 32%కు పైగా రిటర్న్ అనేది వచ్చిందనమాట. స్మాల్ క్యాప్ స్టాక్ కాబట్టి మొమెంటం చాలా స్లోగా ఉంది, బట్ స్టడీగానే ఉంది. మరి ఇప్పుడు ఈ కంపెనీ లాంగ్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం. మార్కెట్ క్యాప్ వచ్చేసి 150 కోట్ల దగ్గర ఉంది. కంపెనీ దగ్గర ఏం లోన్స్ అయితే లేదు. ROE వచ్చేసి అప్రాక్సిమేట్ 5% ఉంది. సేల్స్ గ్రోత్ అనేది స్లోగా ఉంది, కానీ రిస్క్ కూడా తక్కువ. స్ట్రెంగ్స్ మరియు వీక్నెసెస్, అడ్వాంటేజెస్ కనుక చూసుకున్నట్లయితే డెబిట్ అనేది లేదు, సేఫ్ పొజిషన్ లోనే ఉంది. మర్చెంట్ బ్యాంకింగ్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. క్యాష్ ని స్మార్ట్ గా ఇన్వెస్ట్ చేస్తుంది. అలాగే డిసడ్వాంటేజెస్ కనుక చూసుకున్నట్లయితే గ్రోత్ చాలా స్లోగా ఉంది, ప్రాఫిట్స్ అనేది ఎక్కువగా లేదు. P/E ratio valuation వచ్చేసరికి చాలా హైగా ఉంది, అరౌండ్ 66x లో ఉందన్నమాట. కంపెనీ స్లోగా ఉంది, బట్ స్టేబుల్ గా అయితే ఉంటుంది. స్టాక్ మార్కెట్ లో యాక్టివిటీ పెరిగితే మర్చెంట్ బ్యాంకింగ్ ఇన్కమ్ పెరిగే ఛాన్స్ ఉంది. లాంగ్ టర్మ్ లో స్ట్రాంగ్ గా పర్ఫార్మ్ చేయాలంటే రెవెన్యూ గ్రోత్ మీద పనిచేయాల్సి ఉంటుంది. టైమ్స్ గ్యారంటీ లిమిటెడ్ ఒక సేఫ్ మరియు స్మాల్ ఎన్బిఎఫ్సి కంపెనీ, కానీ గ్రోత్ స్లోగా ఉంది. Low risk low return type stock. అంటే ఇది వచ్చేసి low risk low return type stock. Times Group దగ్గర ఉండడం వల్ల కాన్ఫిడెన్స్ అనేది ఉంది, బట్ ఇన్వెస్టర్స్ కి పేషెన్స్ మరియు క్లారిటీ కూడా ఉండాల్సి ఉంటుంది. So that's all for today.